దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా, చాలయ్యా యేసయ్యా, చాలయ్యా యేసయ్యా, చాలయ్యా యేసయ్యా, చాలయ్యా యేసయ్యా. ఇమ్మానుయేలువై నా తోడుగా నిలిచావు, ఇశ్రాయేలు కాపరివై నన్ను కాపాడుచున్నావు. ఇమ్మానుయేలువై నా తోడుగా నిలిచావు, ఇశ్రాయేలు కాపరివై నన్ను కాపాడుచున్నావు. నా కాపరి నీవేనయ్యా యేసయ్యా, నా ఊపిరి నీవేనయ్యా యేసయ్యా, నా కాపరి నీవేనయ్యా యేసయ్యా, నా ఊపిరి నీవేనయ్యా యేసయ్యా. నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. పగలు మేఘ స్తంభమై నా పైన నిలిచావు, రాత్రి అగ్ని స్తంభమై నా ముందు నడిచావు. పగలు మేఘ స్తంభమై నా పైన నిలిచావు, రాత్రి అగ్ని స్తంభమై నా ముందు నడిచావు. నడిపించే నాయకుడావు యేసయ్యా, నడిపించుము నీ మార్గములో యేసయ్యా, నడిపించే నాయకుడావు యేసయ్యా, నడిపించుము నీ మార్గములో యేసయ్యా. నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. నాకేమీ కావలెనో నీకు తెలుసు యేసయ్యా, నా అక్కరలన్నీ నీవు ఎరిగిన వాడవయ్యా. నాకేమీ కావలెనో నీకు తెలుసు యేసయ్యా, నా అక్కరలన్నీ నీవు ఎరిగిన వాడవయ్యా. నీ మహిమల ప్రతి అవసరము తీర్చావు, అనుదినము నీ కృపతో నన్ను దాచావు. నీ మహిమల ప్రతి అవసరము తీర్చావు, అనుదినము నీ కృపతో నన్ను దాచావు. నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు. నీ ప్రేమే నాకు చాలు, నీ కృపయే నాకు చాలు. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. చాలయ్యా యేసయ్యా, చాలయ్యా యేసయ్యా, చాలయ్యా ఓ యేసయ్యా, చాలయ్యా నా యేసయ్యా. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే అంతే చాలయ్యా. హల్లెలూయా.